Simha Rasi వారికి 13, 14, 15 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. Simha Rasi వారికి ఈ వ్యక్తి కారణంగా జరిగేది తెలిస్తే అండి మీకు చెమటలు పడతాయని చెప్పొచ్చు. అలానే కాకుండా Simha Rasi వారండి చెప్పాలంటే చాలా అదృష్టవంతులు. ఈ 3 రోజులు కూడా ఏంటంటే కనుక పెద్ద పెద్ద శుభవార్తలు రాబోతున్నాయి. ఈ 3 రోజుల్లో మీకు ఏంటంటే దైవానుగ్రహం ఎక్కువగా వీరిపైన ఉండబోతుంది. అలానే కాకుండా దీనివల్ల ఏంటంటే కనుక మీకు ఎక్కువగా అదృష్టం రాబోతుంది. అలా మీకు ఏంటంటే కనుక దైవానుగ్రహం కలిగే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుందన్నమాట. Simha Rasi వారికి ఎలా ఉంటుంది, ఏం జరుగుతుంది, అలానే కాకుండా జరగబోయేది ఏంటి అనేది మొత్తం కూడా ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాము. Simha Rasi వారండి వీడియోని చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే కాకుండా Simha Rasi వారండి చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. Simha Rasi లో ఉండే గుణాలు చాలా మంచి గుణాలు ఉన్నాయని చెప్పొచ్చు. వీరికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ కూడా ఉంటుంది. వీరు చాలా అందంగా ఉంటారు, అందమైన మనసు ఉంటుంది, అందరితో ప్రేమతో మాట్లాడుతూ ఉంటారు. అసలు కూడా ఏంటంటే కనుక అబద్ధాలు మాట్లాడరండి, ఏదున్నా సరే స్ట్రేట్ ఫార్వర్డ్ అనమాట. ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. దీనివల్ల ఏంటంటే కనుక వీరికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. కొంతమంది వీరి నుండి దూరమైపోతారు. చిన్నప్పటి నుంచి కూడా కష్టపడుతూనే పెరుగుతూ ఉంటారు. ఎన్నో బాధలు, ఎన్నో సమస్యలని ఎదుర్కొంటూ, నష్టాలను ఎదుర్కొంటూ, కష్టపడుతూ లైఫ్లో అంటే ముందుకు వెళుతూ ఉంటారని చెప్పొచ్చు. అయినప్పటికీ కూడా వీరికి ఏంటంటే కనుక కుటుంబము, బరువు, బాధ్యతలు ఇవన్నీ కూడా వీరి మీదే ఉంటాయండి. దానికోసం వీరు ఎంత కష్టపడతారంటే కనుక రెక్కలు ముక్కలు చేసుకుని మరీ కష్టపడుతూ ఉంటారు. అయినా వీరికి మంచి భవిష్యత్తు అనేది ఉంటుందన్నమాట. Simha Rasi వారికి సూర్యుడు అధిపతి. ఈ 4 రోజులు కూడా మీకు అద్భుతం జరగబోతుంది. ముఖ్యంగా ఈ 3 రోజులు కూడా ఏంటంటే కనుక మీకు దైవానుగ్రహం కలగబోతుంది. దేవుడి యొక్క ఆశీస్సుల వల్ల మీకు అదృష్టం అంటే పట్టబోతుందన్నమాట. ఏ పని చేసినా మీకు బాగా కలిసి వస్తుంది. అన్ని విధాలుగా కూడా లాభాలు చేకూరుతాయి. ఆర్థికంగా మీకు బాగా కలిసి వస్తుంది. అలానే కాకుండా ఆదాయం కూడా పెరుగుతుంది. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయండి. విపరీతమైన రాజయోగం పట్టబోతుంది. డబ్బు పరంగా కూడా బాగా కలిసి వస్తుందన్నమాట. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. అప్పుల నుండి విముక్తి కలుగుతుంది. మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. ఆగిపోయిన పనులన్నీ కూడా అండి పూర్తయ్యే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మీకు మంచి శుభవార్తలు అంటే వినే అవకాశం అయితే ఉంటుంది. మీ జీవితంలో ఏంటంటే కనుక కొన్ని మార్పులు కూడా జరుగుతాయండి. అలా ఏంటంటే కనుక ఈ యొక్క 3 రోజులు కూడా కాలం మీకు బాగా కలిసి వస్తుంది. అనుకూలత ఎక్కువగా ఉంటుంది. అలానే కాకుండా అనుకున్నట్టుగా మీ లైఫ్ ఉండబోతుందని చెప్పొచ్చు. అలానే Simha Rasi వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా తెలివితో చేస్తారు. ఏ సమస్య వచ్చినా ధైర్యంతో ఎదుర్కొంటూ ఉంటారు. వీరి కళ్ళల్లో ఏదో దైవశక్తి దాగి ఉంటుంది. గుండెల్లో ధైర్యం ఎక్కువగా ఉంటుంది. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారండి. వారికి ఏ సమస్య వచ్చినా సరేనండి వీరు తోడుగా ఉంటారని చెప్పొచ్చు. అలానే ఏంటంటే కనుక నా అనుకున్న వాళ్ళే వీరిని మోసం చేసి కష్టాల్లో పడేసి వెళ్ళిపోతూ ఉంటారనమాట. అయినా కానీ ఎక్కడ కూడా అండి ఏంటంటే అధైర్యపడరు. ఆ కష్టాల నుంచి వీరు బయటపడతారు. వీరేంటంటే కనుక ఎవరిని ఏ సహాయం చేయమని అడగరు, కానీ వీరిని సహాయం చేయమని అడిగేవారు చాలామంది ఉంటారండి. ఏంటంటే అవసరం కోసం మాట్లాడటం, అవసరం తీరిన తర్వాత వీరిని దూరం పెట్టడం. అలానే కాకుండా ఏంటంటే కనుక ఏదైనా అంటే వీళ్ళతో హెల్ప్ కావాలంటే మాత్రం వీళ్ళ చుట్టూదా తిరగటం, వీళ్ళతోనే ఉండటం ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు.
ఇక ఏంటంటే కనుక
ఇక కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా ఏ హెల్ప్ కూడా చేయరండి. అలానే కాకుండా ఏంటంటే కష్టాల్లో ఉంటే ఎలా ఉన్నామని కూడా అడిగేవారు ఉండరనమాట. అయినా వీరికి మంచి భవిష్యత్తు ఉంటుంది. ఈ 3 రోజుల కాలం ఏంటంటే బాగా కలిసి వస్తుంది. కష్టాలు, బాధలు, కన్నీళ్లు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఏ పని చేసినా ఊహించని ధనలాభం అయితే ఖచ్చితంగా కలుగుతుందండి. మీకున్న అప్పులు ఏంటంటే కనుక తీరిపోయే అవకాశం అయితే ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఎందుకంటే గ్రహాల అనుకూలత, గ్రహాల స్థితిగతుల వల్ల ఏంటంటే కనుక అనుకున్న పనులు జరుగుతాయి, అప్పుల సమస్యలు తీరిపోతాయి, అదృష్టం మీకు అనుకూలంగా మారుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇప్పటి నుంచి మీకు మంచి రోజులు వస్తాయని చెప్పొచ్చు. Simha Rasi వారు నార్మల్గా ఏంటంటే కనుక చాలా తెలివితేటలు ఉంటాయి. అలానే కాకుండా ఏంటంటే అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలని కోరుకునే రకం అనమాట. మనమే బాగుపడాలి, మనమే బ్రతకాలి అనుకోరండి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి, కష్టపడి పని చేసుకోవాలి. కష్టం అంటే ఏంటంటే కనుక ఇప్పుడు చేసే పని అంటే ఒక 2 రోజులు చేసుకునే పని ఒక్క రోజులోనే అయిపోగొడతారండి. అలా ఏంటంటే పని కోసమే పుట్టినట్టు కష్టపడుతూ ఉంటారు. కష్టపడే తత్వం అనేది ఉంటుంది. ఒకరికి హెల్ప్ చేస్తారు, ఒకరికి సహాయం చేస్తారు, ఒకరికి ఏంటంటే కనుక చెప్పాలంటే చక్కగా అండి ధైర్యం ఇస్తూ ఉంటారనమాట. అలా ఇచ్చేవాళ్ళు కూడా ఈ రోజుల్లో ఎంతమంది ఉన్నారండి. ఎంతసేపు మనమే బాగుండాలి, మనమే బాగుపడాలనుకునే సమాజంలో ఈ Simha Rasi వారు ఏంటంటే కనుక అందరూ బాగుండాలన్నట్టుగా ధైర్యం ఇస్తూ ఉంటారు. ఏదైనా హెల్ప్ కావాలంటే తప్పనిసరిగా అండి వీరి వంతు సహాయం లేదనకుండా వారు ఏంటంటే కనుక హెల్ప్ చేస్తూ ఉంటారని చెప్పొచ్చు. Simha Rasi వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు, మంచి గుణగణాలను కలిగి ఉంటారు, మంచి పెంపకం అనేది ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక వీరికి కొంచెం ఏంటంటే పొగడతలంటే చాలా ఇష్టం అండి Simha Rasi వారికి. పొగిడితే మాత్రం వీళ్ళు అంటే పడిపోతూ ఉంటారని చెప్పొచ్చు. ఇక ఈ Simha Rasi పరంగా మనం చూసుకున్నట్టయితే ఏంటంటే కనుక ముఖ నక్షత్రం 1 2 3 4 పాదాలు, భుష నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం 1వ పాదం, మొత్తం 9 పాదాలు Simha Rasi కి చెందుతాయి. వీరికి ఏంటంటే కనుక కష్టానికి తగిన ప్రతిఫలం ఖచ్చితంగా లభిస్తుందన్నమాట. అదృష్టం వరిస్తుంది. ఈ యొక్క 3 రోజులు కూడా అండి దైవానుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉండబోతుందన్నమాట. దానివల్ల ఏంటంటే కనుక బాగా కలిసి వస్తుంది. చేసే పనిలో విజయం అనేది సాధిస్తారు. అలానే ఎలాంటి ఆటంకాలు అయితే రావండి. పనులు మొదలు పెడితే ఇంకా ఆగమన్నమాట. ఆ పనులు తప్పకుండా పూర్తయిపోతాయని చెప్పొచ్చు. ఆ తర్వాత ఏంటంటే విద్యార్థులకండి కాలం చక్కగా అనుకూలిస్తుంది. విద్యలో బాగా రాణిస్తారు. విద్యార్థులకు ఏంటంటే కనుక మంచి సమయం అని చెప్పొచ్చు. వాళ్ళు అనుకున్నట్టుగా ఏంటంటే కనుక వారి భవిష్యత్ అనేది ఉంటుంది. వారి లైఫ్లో వారు అనుకున్న గోల్ని రీచ్ అవుతారండి. విద్యార్థులకు ఏంటంటే కనుక అనుకూలత ఎక్కువగా ఉంటుంది. చదివింది గుర్తుకుంటుంది, చక్కగా రాణిస్తారు, పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. ఇలా ఏంటంటే కనుక చక్కగా ఉండబోతుంది. విద్యార్థులకు మంచి పేరు ప్రతిష్టతలు కూడా లభిస్తాయని చెప్పొచ్చు. ఇక తర్వాత ఏంటంటే వీరి జీవితంలో ఉన్న ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. కాలం మీకు అనుకూలంగా ఉంటుంది కాబట్టి మీ జీవితం పూర్తిగా అంటే మారిపోతుందన్నమాట. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మనం చూసుకున్నట్టయితే ఇక్కడ వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి, ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఉద్యోగాలకు మంచి ప్రమోషన్స్ వస్తాయి, వచ్చే అవకాశాలు ఉన్నాయి, వస్తాయి కూడా అండి. జీతాలు పెరుగుతాయి. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలోనే ఉద్యోగం వస్తుందన్నమాట. అలానే కాకుండా Simha Rasi వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. అలానే ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేస్తారు. వీరు ఏంటంటే కనుక చెప్పాలంటే ఎవ్వరికి ఎలాంటి అన్యాయం మోసం అయితే చెయ్యరు. కానీ కొంతమంది మాత్రం ఏంటంటే కనుక మాటలు అంటే నమ్మి మోసపోతారనమాట. కాబట్టి ఎవ్వరి మాటలను ఎక్కువగా నమ్మకండి. మీకు ఏది చేయాలనిపిస్తే అది చెయ్యండి. మీ మనసులో ఏది ఉన్నా సరేనండి దాన్ని నమ్మండి. మీ మనసులో మీకు ఏ మాట అయితే అనిపిస్తుందో ఆ మాటని నమ్మండి. అది ఎప్పుడు మిమ్మల్ని మోసం చేయదనమాట. మీ మనసు మిమ్మల్ని మోసం చేయదని చెప్పొచ్చు. మీ బలం ఏంటో మీకు తెలియదా? కాబట్టి ఏంటంటే మీ మనసు చెప్పేదే వినండి. మీ వెంట ఒక దైవశక్తి ఉంటుందన్నమాట, ఎప్పుడు తోడుగా ఉంటుంది. ముఖ్యంగా ఈ 3 రోజుల్లో ఆ దైవశక్తి మీ పైన ఎక్కువగా ఉండబోతుందన్నమాట. ఆ దైవశక్తి ఎవరంటే సాక్షాత్తు హనుమంతుడండి. అంటే ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం అయితే మీకు ఉండబోతుంది. ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం అయితే కలగబోతుంది. మీ పైన ఎక్కువగా ఏంటంటే గనక అదృష్టం అనేది ఉండబోతుంది. మీరు పట్టిందల్లా బంగారం లాగా మారుతుంది. మీకేంటంటే చెప్పాలంటే కనుక ఈ 3 రోజులు కూడా కాలం మీ వైపు ఉంటుంది, కలిసి వస్తుంది, మంచి గుడ్ న్యూస్ వస్తాయి. అలానే ఏంటంటే కనుక మంచి ఫలితాలను అయితే మీరు చూడబోతున్నారని చెప్పొచ్చు. మీకు తోడుగా నీడగా ఏంటంటే కనుక ఆంజనేయ స్వామి ఉన్నాడండి. కాబట్టి ఆంజనేయ స్వామి ఏంటంటే కనుక మిమ్మల్ని అనుగ్రహించబోతున్నాడు. మీ కష్టానికి ఏంటంటే కనుక తగిన ప్రతిఫలాన్ని ఇవ్వబోతున్నాడు. అలానే కాకుండా మిమ్మల్ని కష్టాల కూబిలో నుంచి బయటపడేసి చక్కగా ధైర్యం ఇవ్వబోతున్నాడని చెప్పొచ్చు. ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం వల్ల మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది, ప్రతి పని పూర్తవుతుంది. అనుకున్నట్టుగా ఏంటంటే కనుక మీ లైఫ్ ఉంటుంది. మీరు కోరుకున్న కోరికలు తప్పక తీరుతాయి, అష్టైశ్వర్యాలు కూడా కలుగుతాయి అని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక వీలుంటే గుర్తుపెట్టుకోండి, ఒక్కసారైనా ఆంజనేయ స్వామి అంటే ఆలయానికి వెళ్ళండి. అక్కడ దొరికే సింధూరం ఉంటుంది కదా, అది తెచ్చుకోండి. ప్రతిదినం కూడా మీరు ముఖ్యమైన పనుల కోసం వెళ్తారు కదా, అప్పుడు తప్పకుండా సింధూరాన్ని ధరించి ఓం ఆంజనేయ నమః అనుకుంటూ బయటికి వెళ్ళండి. చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఆంజనేయ స్వామిని తాకి వెళ్ళటం వల్ల ఆయనంత బలం మనకు చేకూరుతుంది. అలానే కాకుండా ఆయనలాగా మనం బలంగా ఏంటంటే కనుక ఉండగలుగుతాము. దానికి తోడు ఏంటంటే జీవితంలో ఎన్నో అద్భుతాలు కూడా జరుగుతాయి, మంచి శుభవార్తలు కూడా వస్తాయి, అపార ధనప్రాప్తి కలుగుతుంది, ఇంట్లో డబ్బుకు లోటు ఉండదు. కొత్త ఇల్లు కట్టుకోవటం, కొత్త స్థలం కొనటం ఇలాంటివి కూడా జరిగే అవకాశాలు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి. అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఆరోగ్యం ఏంటంటే కనుక బాగుంటుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అయితే వదులుకోకండి. ఖచ్చితంగా ఏంటంటే కనుక ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళండి, ఆంజనేయ స్వామిని పూజించండి. అలానే కాకుండా ఆంజనేయ స్వామిని ఏంటంటే కనుక ఆరాధిస్తే మాత్రం మీకు ఇంకా తిరుగుండదండి, మీ లైఫ్ చేంజ్ అయిపోతుందని చెప్పొచ్చు. అలా మీ పైన ఏంటంటే కనుక పుష్కలంగా ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం ఉంటుంది. దీనివల్ల మిమ్మల్ని ఎవ్వరు ఏం చేయలేరండి. మీకు ఉన్న శత్రువులు పూర్తిగా తొలగిపోతారు. మీకు మంచి జీవితం అనేది ఉంటుంది. ఎలాంటి ఆపద వచ్చినా ఒక్కసారి హనుమాన్ గుడికి వెళ్ళేసి రండి, హనుమాన్ని దర్శించుకోండి. దీనివల్ల మీకు అన్ని ఆటంకాలు తొలగిపోయి మీకేంటంటే కనుక అద్భుతం జరుగుతుందన్నమాట. మీకు ఎప్పుడు ఎవరూ లేరని బాధపడకండి. ఆ హనుమంతుడు మీ తోడున్నాడు. మర్చిపోకుండా ఆంజనేయ స్వామిని అంటే తలుచుకుంటూ ఉండండి. మీకు ఎలాంటి కష్టాలు వచ్చినా బాధలు వచ్చినా అవి వెంటనే తొలగిపోతాయి. Simha Rasi వారికి 3 రోజులు బయటికి వెళ్ళేటప్పుడు 2 లవంగాలను జేబులో పెట్టుకుని వెళ్ళండి. దీనివల్ల పనిలో విజయం సాధిస్తారు. మీకున్న నరదిష్టి మొత్తం పోతుంది. మీకు ఎలాంటి చెడు ప్రభావాలు అనేవి తగలవు. అవేంటంటే కనుక మీకు ఎలాంటి అంటే ఇబ్బందులను తీసుకురావని చెప్పొచ్చు. లవంగాలు ఏంటంటే కనుక ఆంజనేయ స్వామికి ఇష్టం అండి. అలానే కాకుండా లక్ష్మీదేవి కూడా ఇష్టం. 2 లవంగాలను జేబులో పెట్టుకోవటం వల్ల ఏంటంటే కనుక మనము ఏ ఆపదలో అయితే ఉంటామో ఆ ఆపద నుంచి బయటపడే అవకాశం అయితే ఉంటుంది. ఆపదలు మన దరి చేరవని మనకు పురాణాలలో చెప్పబడుతుంది. ముఖ్యంగా Simha Rasi వారు ఈ 3 రోజులు కూడా 2 లవంగాలను జేబులో పెట్టుకున్న, పర్సులో పెట్టుకున్న చక్కగా ఉండబోతుంది. చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే రాబోతుంది. చెడు ప్రభావాల నుంచి బయటపడటం, అనుకున్న పనులు అనుకున్న సమయానికి జరగక పెండింగ్లో పడిపోతూ ఉంటాయి. పనుల వల్ల కొంచెం ఇబ్బంది పడిపోతారు. డబ్బు అడిగినా కానీ ఒక్కొక్కసారి ఎవరు ఇవ్వరు. ధన సమస్య పూర్తిగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది కదండి. అలాంటి వాటి నుంచి మిమ్మల్ని బయటపడేసి ఆంజనేయ స్వామి అనుగ్రహం ఇచ్చి అనుకున్నట్టుగా మీ లైఫ్ని ఉంచడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అండి 2 లవంగాలను అయితే మీరు మీ జేబులో పెట్టుకుని వెళ్ళండి. ఇక మీకు వచ్చే అదృష్టాన్ని ఎవరూ ఆపలేరని చెప్పొచ్చు. Simha Rasi వారికి ఆవేశం ఎక్కువగా ఉంటుంది. ప్రతి దానికి ఆవేశపడతారు. దీనివల్ల కొన్ని నష్టాలు జరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు కొంచెం ఆవేశాన్ని తగ్గించుకోండి. Simha Rasi వారికి మంచి సంతానం కలుగుతుంది. పెళ్లి కోసం ఎదురు చూసే వారికి త్వరలోనే పెళ్లి జరుగుతుంది. పెళ్లి సర్చింగ్లో ఉండే వాళ్ళకు కూడా ఏంటంటే కనుక సంబంధాలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సంబంధాలు కుదిరే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుందని చెప్పొచ్చు. అలానే కాకుండా ఉద్యోగం కోసం ప్రయత్నించే వారికి ఉద్యోగం లభిస్తుంది. సంతానం కోసం ఎదురు చూసే వారికి సంతానం శుభవార్త కలుగుతుంది. చిన్న వస్తువు కొనే అవకాశం అయితే ఉంటుంది. అంటే ఎలక్ట్రిక్ వాహనం కానీ వస్తువు కానీ కొనే అవకాశం అయితే ఉంటుందని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత Simha Rasi వారిని పెళ్లి చేసుకునేవారు చాలా అదృష్టవంతులని చెప్పొచ్చు. వారి జీవితంలో ఎలాంటి ఇబ్బందులు అయితే ఉండవండి. Simha Rasi వారు ఈ యొక్క 3 రోజుల్లో కొన్ని ప్రయాణాలు చేయడం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. Simha Rasi వారు వీలైతే ఈ 3 రోజుల్లో ఏంటంటే కనుక కోతులకండి ఇలా పళ్లను దానం చేయండి. అంటే కోతులకు పళ్ళు పెట్టడం ఇలాంటివి చేస్తే చాలా మంచిది. కోతి సాక్షాత్తు హనుమంతుడి రూపంగా భావిస్తారు కాబట్టి దీనివల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది. సర్వదేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. మీ జీవితంలో ఉన్న దోషాలు తొలగిపోతాయి. మీకు తగిలే ఆటంకాలన్నీ దూరమైపోతాయి. ఆగిపోయిన డబ్బు వస్తుంది. మీ జీవితంలో డబ్బుకు లోటుండదు. రాబోయే రోజుల్లో ధనలాభం కలుగుతుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అయితే అసలు వదులుకోకండి. Simha Rasi వారు ఈ ఒక 3 రోజులు కూడా అండి ఎవరితో కూడా ఏంటంటే కనుక గొడవ పడకండి. ఎవరితో కూడా ఏంటంటే కనుక మీ పర్సనల్ విషయాలను షేర్ చేసుకోకండి. దానివల్ల మీకు నష్టం జరుగుతుంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఏంటంటే కనుకనండి కొంతమంది అండి మీ లైఫ్ని పాడు చేయాలని మీ చుట్టూదా అంటే కంకణం కట్టుకొని కూర్చున్నారని చెప్పొచ్చు. వీళ్ళు మీరు బ్రతికారనుకోండి చూసి ఓర్వలేరనమాట. ఓర్వలేని జనం మీ చుట్టూదానే ఉన్నారు. మిమ్మల్ని ఏంటంటే కనుక ఎప్పుడు తొక్కేద్దామా, ఎప్పుడు అణగబెడదామా, అలానే మా వైపుకి ఎప్పుడు తిప్పుకుందామా, ఎప్పుడు మా మాట వినేలాగా చేసుకుందామా అన్నట్టుగా కొంతమంది ఉన్నారండి. ఏంటంటే వీరు ఎప్పుడు కూడా అండి మీరు ఎక్కడికి వెళుతున్నారు, ఏం చేస్తున్నారు, మీ పనులను డిస్టర్బ్ చేయటం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, మీకు పనులు రాకుండా చేసుకోవటం, మీ పనుల్లో ఆటంకాలను క్రియేట్ చేయటం, ఇవన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఇది అందరికీ జరుగుతుందని మనం చెప్పట్లేదు, కానీ కొద్దిపాటి మందికి అయితే జరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి కొంచెం చూసుకోండి, కొంచెం జాగ్రత్త పడండి, వీళ్లతో కొంచెం దూరంగా ఉండండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ముఖ్యంగా మీ పేరుకు సంబంధించింది అంటే Simha Rasi వారు ఎం లెటర్ అనే వ్యక్తి అండి మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడతాడండి. ఈ వ్యక్తి ఏంటంటే ప్రతి దానికి అడ్డొస్తాడండి. ప్రతి దానికి కూడా ఏదైనా మంచి చేద్దామని పోతే మాత్రం అతను ఏంటంటే మధ్యలో వచ్చి ఏదో ఒక డిస్టర్బ్ చేస్తాడు. అంటే అతను ఏంటంటే కనుక డిస్టర్బ్ చేస్తున్నట్టుగా కాకుండా ఏదో తెలియకుండా అలా అమాయకంగా వచ్చి డిస్టర్బ్ చేయటం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, మీ పర్సనల్ విషయాలు తెలుసుకొని మీ పర్సనల్ ఇంకొకళ్ళకి చెప్పటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. కాబట్టి కొంచెం ఏంటంటే కనుక ఎం లెటర్ అనే వ్యక్తితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలానే ఈ పీ లెటర్ అనే వాళ్ళతో కూడా అండి కొంచెం జాగ్రత్తగా ఉండండి. వీళ్ళు ఏంటంటే మీతో చక్కగా ఉంటారు, మీ వెనక ఏంటంటే కనుక మీ గోతులు తీస్తారు, మీ పర్సనల్ విషయాలకు ఇతరులకు చేరవేస్తారు. కాబట్టి పర్సనల్స్ ఉంటే మీరే మీ దగ్గర పెట్టుకోండి, కానీ వేరే వాళ్ళతో పంచుకోకండి. నాకు ఈ సమస్య ఉంది, నాకు ఈ బాధ ఉందని చెప్పుకోకండి. నార్మల్గా Simha Rasi వారికి కష్టాలు, బాధలు, కన్నీళ్ళు ఉంటాయండి. వీళ్ళు ఏంటంటే అన్నీ నాకు ఉన్నాయని చెప్పుకోరు, కానీ ఒంటరిగా ఉన్నప్పుడు ఒక్కరే ఏడుస్తూ ఉంటారు, ఒకరే ఏంటంటే కనుక కూర్చొని బాధపడుతూ ఉంటారు. కాబట్టి వీరికి కూడా కష్టాలు, బాధలు, సమస్యలు ఉంటాయి. అందరూ ఏమనుకుంటారంటే రాయల్ లైఫ్గా ఉన్నారు, బాగా బ్రతుకుతున్నారు, కష్టాలే ఉండవు, మంచి లైఫ్ అనుకుంటారు. కానీ వీళ్ళ వెనుక ఉండే కష్టాలు, బాధలు వాళ్ళ మనసుకు మాత్రమే తెలుసు, ఆ భగవంతుడికి మాత్రమే తెలుసు అని చెప్పొచ్చు. కాబట్టి ఎవరితో ఏ విషయాలు పంచుకోకండి. నలుగురిలో నవ్వుల పాలు తప్ప ఏముండదు. అయ్యో అవునా అంటారు, ఆ తర్వాత బాగైంది అనేవాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి ఎవరితో ఏది చెప్పుకోకండి. ఇక అలానే కాకుండా ఏంటంటే కనుక గుడ్డిగా ఎవరిని నమ్మకండి. అంటే మీరు చెప్పాలంటే కనుక గుడ్డిగా నమ్మటం వల్ల కూడా ఇబ్బంది కలుగుతుంది. వ్యాపారస్తులకు, రియల్ ఎస్టేట్ రంగాల వాళ్లకు, ఉద్యోగాలు చేసే వాళ్లకు, వృత్తి చేసే వాళ్ళకు అందరికీ కూడా బాగా కలిసి వస్తుంది, మంచి లాభాలు కలుగుతాయి. ఆంజనేయ స్వామి ఏంటంటే కనుక కావలసినంత బలము, అనుగ్రహాన్ని ఇస్తాడనమాట. భార్యాభర్తల పరంగా బాగుంటుంది, పిల్లల పరంగా బాగుంటుంది, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది, అమ్మ నాన్న పరంగా కూడా బాగుంటుంది, చక్కగా రాణించగలుగుతారు. మీది ఏంటంటే కనుక ప్రతి దాంట్లో కూడా విజయం సాధించే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీకైతే అంతా మంచి జరుగుతుందండి, చెడు ఎక్కడా లేదండి.